ఒక గ్రామంలో ఒక చాకలి ఉన్నాడు. అతనికి ఒక గాడిద ఉంది. దానికి మేత వేయడం దండగ అని అతడు ఒక ఉపాయం ఆలోచించాడు. పగలంతా చాకిరీ చేసి ఇంటికి వచ్చాక గాడిదకు పులి తోలు కప్పి దగ్గరలోని పొలాల్లోకి వదిలేవాడు. అది పొలాల్లోకి వెళ్ళి సుష్టిగా మేసి వచ్చేది. రైతులు దానిని పులి అనుకుని ఎవరు దాని దగ్గరకు వెళ్ళడానికి సాహసించలేరు. ఒక తెలివైన రైతు ఆలోచించాడు, పులి ఎక్కడైనా గడ్డి తింటుందా? ఇందులో ఏదో మోసం ఉందని అతడు భావించాడు. ఆ సంగతి తేల్చాలని బాణాలు, అమ్ము తీసుకొని తన మీద బూడిద రంగు శాలువా కప్పుకొని ఒక చెట్టు పక్కన కూర్చున్నాడు. చీకటి పడబోతుండగా పులితోలు కప్పుకున్న గాడిద అలవాటు ప్రకారం ఆ పొలాల్లోకి వచ్చింది. పొలంలోకి వెళ్ళబోయి చెట్టు వైపు చూసింది. బూడిద రంగులో శాలువా కనిపించింది. బూడిద రంగులో ఉంది కదా, తన తోటి గాడిద అనుకొని ఓండ్ర పెట్టింది. అయితే రైతు గాడిద పెట్టిన ఓండ్ర విని, ఔరా, ఇంతకాలం పులితోలు కప్పుకున్న గాడిద ఎంత మోసం చేసింది, దీనిని దయ తలచకూడదు అని బాణం వేశాడు. ఆ బాణం దెబ్బకు గాడిద చనిపోయింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, తోలు మారితే గొంతు మారదు అని చెప్పే నీతి కథ. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి నీతి కథల కోసం మా వెంకట్ నీతి కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి నీతి కథతో మళ్ళీ కలుద్దాం.